ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి కీలక అప్డేట్ రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. ఎవరైతే ముగ్గురు ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ పార్టీ స్పీకర్ ఫిర్యాదు చేసిందో tellam venkat rao, అట్లాగే danam nagender, kadiam srihari, ఈ ముగ్గురి పైన వేటుపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ దీనికి సంబంధించినటువంటి వాదనలన్నీ కూడా హైకోర్టులో ముగిసిపోయినాయి. హైకోర్టులో వాదనలు ముగించింది. గతంలో సింగిల్ బెంచ్ ఆల్రెడీ స్పీకర్కు ఆదేశాలు ఇచ్చింది. ఈ ముగ్గురి పైన ఏదైతే వీళ్ళు ఫిర్యాదు చేసిరో బీఆర్ఎస్ వాళ్ళు, దీనికి సంబంధించి ఆ చర్యలు తీసుకోవాలి, వాళ్ళ అనర్హతకు సంబంధించి ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేయాలి అని చెప్పి స్పీకర్కు కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీనికి నాలుగు వారాల గడువు ఇచ్చింది. కానీ ఆ నాలుగు వారాల గడువు గత నెల తొమ్మిదో తేదీతోనే అయిపోయింది. అయినా కూడా ఆ చర్యలు ఏం తీసుకోలేదు. కానీ అప్పటికే అసెంబ్లీ కార్యదర్శి మళ్ళీ కోర్టును ఆశ్రయించారు, హైకోర్టును ఆశ్రయించారు. గతంలో సింగిల్ బెంచ్ ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈసారి వాళ్ళు ఆ డివిజన్ బెంచ్కి వెళ్ళారు. దాన్ని అప్పీల్ చేస్తే ఏదైతే ఆ షెడ్యూల్ ఖరారు చేయాలని చెప్పి సింగిల్ బెంచ్ చెప్పిందో దాన్ని సవాల్ చేస్తా డివిజన్ బెంచ్లో వీళ్ళు పిటిషన్ వేసిర్రు. ఆ డివిజన్ బెంచ్లో వేసినటువంటి పిటిషన్ మీద గత నాలుగైదు రోజులుగా వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఈ వారంలో దాదాపు గత వారం నుంచి ఇప్పటి వరకు కూడా నాలుగైదు రోజులుగా ఆ హైకోర్టులో రెగ్యులర్గా వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఇటు ఎవరైతే ఆ ఫిర్యాదుకు ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి, అట్లాగే ఆ ప్రభుత్వం నుంచి, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి మూడు వైపుల నుంచి కూడా ఆ వాదనలు వినిపించారు వీళ్ళ అనర్హతకు సంబంధించిన వాటిలో. అయితే ఈ సందర్భంగా హైకోర్టు కొన్ని కీలకమైన కామెంట్లు చేసినట్టుగా తెలుస్తూ ఉన్నది. ఏదైతే వీళ్ళు అనర్హతకు సంబంధించి సింగిల్ బెంచ్ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో, తీర్పు ఇచ్చిందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. దాన్ని ఒక సరైన సమ టైంలో, టైం ఫ్రేమ్లో, ఒక నిర్ణీత గడువులో అమలు చేయాల్సిందే అని చెప్పేసి ఆ హైకోర్టు చెప్పినట్టుగా తెలుస్తుంది. దీనివల్ల ఆ chief justice, high court chief justice నేతృత్వంలో ధర్మాసనం ఇవాళ విచారించింది దీన్ని, ఆ డివిజన్ బెంచ్. సో ఆ ధర్మాసనము ఈ కీలక వ్యాఖ్యలు చేసింది. ఖచ్చితంగా స్పీకర్ నిర్ణీత గడువులో దీని మీద నిర్ణయం తీసుకోవాలి, ఎమ్మెల్యేల అనర్హత మీద ఆ డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి కూడా కోర్టు చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. అట్లే ఆ ఎవరైతే అసెంబ్లీ సెక్రటరీ దీని మీద అప్పీల్కి వెళ్ళిర్రో, ఆ సింగిల్ బెంచ్ ఆదేశాల మీద అప్పీల్కి వెళ్ళిర్రో, ఆ అప్పీల్ కూడా విచారణ అర్హం కాదు అని చెప్పి కోర్టు చెప్పింది.
ఈయనకు అసలు అసెంబ్లీ సెక్రటరీకి ఆ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్స్ని అప్పీల్ చేసే అధికారం అసెంబ్లీ సెక్రటరీకి లేదు అని కూడా ఆ హైకోర్టు చెప్పినట్టుగా తెలుస్తూ ఉన్నది. అట్లాగే అసలు ఆ పిటిషన్ కూడా విచారణ అర్హం కాదు అని కూడా చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఖచ్చితంగా స్పీకర్ దీని మీద నిర్ణయం తీసుకోవాలి అన్నట్టుగానే ఇవాళ ఆ కోర్టు చెప్పింది. సో ఇప్పటికే ఆ సింగిల్ బెంచ్ కూడా అదే ఆదేశాలు ఇచ్చింది. ఇవాళ ఆ డివిజన్ బెంచ్ కూడా వాదనల సందర్భంగా అదే విషయం చెప్పింది. సో కంప్లీట్గా ఇవాళకి వాదనలు ముగిసినాయి, అన్ని పక్షాల తరపున ఆ కోర్టు వాదనలు విన్నది. సో దీని మీద అతి త్వరలో తీర్పు రాబోతూ ఉన్నది, ఆ ఉత్తర్వులు రాబోతూ ఉన్నాయి. మరి ఆ స్పీకర్కే ఈ అంశాన్ని వదిలిపెడుతుందా హైకోర్టు? ఎందుకంటే గతంలోనే నాలుగు వారాల గడువు ఇచ్చిర్రు, ఆ నాలుగు వారాల గడువు కూడా అయిపోయింది. ఇప్పటికి దాదాపు రెండు నెలలు కావస్తున్నది, ఇవాళ రేపు అయితే రెండు నెలలు అవుతున్నది. ఏదైతే ఆ కోర్టు తీర్పును అమలు చేయాల్సినటువంటి ఆ టైం ఫ్రేమ్ ముగిసిపోయి, కానీ ఇప్పటివరకు కూడా స్పీకర్ నుంచి ఎట్లాంటి నిర్ణయం రాలేదు. దీంతో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు డివిజన్ బెంచ్కి వెళ్ళారు, దీనిలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా వాదనలు వినిపించారు. సో దీని మీద కోర్టు ఏం డెసిషన్ తీసుకోబోతా ఉంది? ఎందుకంటే గతంలో ఆ సింగిల్ బెంచ్ ఆర్డర్స్లో ఏం చెప్పిందంటే మీరు నాలుగు వారాల లోపల వీళ్ళ మీద నిర్ణయం తీసుకోవాలి, ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేయాలి దీనికి సంబంధించి. సో మీరు నిర్ణయం తీసుకోని పక్షంలో మేము సుమోటోగా టేకప్ చేయాల్సి ఉంటుంది ఇష్యూని అని చెప్పి అప్పుడు హైకోర్టు తేల్చి చెప్పింది సింగిల్ బెంచ్. సో ఇప్పుడు ఆ అంశం మళ్ళీ ఆలోపే అసెంబ్లీ సెక్రటరీ హైకోర్టుకి వెళ్ళడం, డివిజన్ బెంచ్కి వెళ్ళడం, ఆ డివిజన్ బెంచ్ కూడా ఇంచుమించుగా అట్లాంటి కామెంట్స్ చేయడం, స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి దీని మీద, తీసుకోకుండా ఎందుకు పెండింగ్లో పెండింగ్లో పెట్టారు అన్నట్టుగా హైకోర్టు కూడా డివిజన్ బెంచ్ కూడా మాట్లాడింది. సో ఖచ్చితంగా ఈ ముగ్గురు danam nagender, kadiam srihari, tellam venkat rao ఈ ముగ్గురికి మీద కూడా అనర్హత వేటు పడే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇష్యూ అంతా కూడా ఇప్పుడు ఆ కోర్టులోకి వెళ్ళింది, హైకోర్టు చేతుల్లో ఉన్నది. ఇప్పుడు ఒకటి రెండు రోజుల్లో వస్తుందా, వారం రోజుల్లో వస్తుందా, దీని మీద తీర్పు అయితే రాబోతా ఉన్నది. తీర్పు రిజర్వ్ చేసిర్రు. మేబీ మరి ఇవాళ ఏమైనా ఇంకా సేపట్లో ఏమైనా తీర్పు ఇస్తారా, లే ఎప్పుడు తీర్పు వస్తుందా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. కానీ ఖచ్చితంగా ఇవాళ ఏదైతే వాదనలు జరిగిన వాదనల సందర్భంగా జరిగినటువంటి ఆ అంశాలను వాళ్ళు అక్కడ తెరపైకి వచ్చినటువంటి అంశాలు, ఆ వాదనల సందర్భంగా ప్రస్తావించినటువంటి అంశాలను పరిశీలిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ముగ్గురు ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడడం పక్కా అని అయితే కనిపిస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఇప్పుడు ఆ స్పీకర్ చేతిలోంచి దాదాపుగా అంశం వెళ్ళిపోయినట్టే, స్పీకర్కి ఇచ్చిన గడువు దాదాపుగా ముగిసిపోయింది. ఆ స్పీకర్ తమ పార్టీ వాళ్ళని చెప్పి ఒకవేళ వెనకడుగు వేసినా వేయొచ్చు, ఆయనకు విచక్షణ అధికారం ఉంటుంది పార్టీలకు అతీతంగా నిర్ణయం తీసుకోవడానికి. కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు కాబట్టి, అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి వాటిని ఆపడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇష్యూ అంతా కూడా సుప్రీంకోర్టులో హైకోర్టులోకి వెళ్ళేసరికి హైకోర్టు ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా కోర్టు ఏం కామెంట్ చేసింది అంటే వీళ్ళు అసెంబ్లీ సెక్రటరీ ఏదైతే పిటిషన్ వేసారో దాని మీద వాదనల సందర్భంగా ఆ కోర్టు అనేది స్పీకర్ని డైరెక్ట్ చేయలేదు, అంటే స్పీకర్కి ఆదేశాలు ఇవ్వలేదు, ఇవ్వకూడదు అన్నట్టుగా మాట్లాడింది. సో అట్లాంటప్పుడు వీళ్ళు వీళ్ళ తరపున న్యాయవాది చెప్పారు. కానీ అప్పుడు కోర్టు ఏమన్నది, ఇట్లా ఆదేశాలు ఇవ్వద్దు అనడానికి ఏమీ లేదు, స్పీకర్కి కోర్టు హైకోర్టు ఆదేశాలు ఇవ్వ సూచన ఆదేశాలు ఇవ్వడానికి ఇవ్వద్దు అనడానికి ఎట్లాంటి అది లేదు అని చెప్పి కూడా అప్పుడు కోర్టు కామెంట్ చేసిన పరిస్థితి గతంలో. సో ఇప్పుడు ఖచ్చితంగా ఈ ముగ్గురు విషయంలో హైకోర్టు చాలా కీలకమైన సంచలనమైన డెసిషన్ తీసుకోబోతుందని చెప్పాలి. ఎందుకంటే ఆ గతంలో సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించినటువంటి తీర్పులు ఉన్నాయి. మణిపూర్ ఇష్యూ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అట్లాంటి కేసుల్లో క్లియర్ కట్గా అక్కడ సుప్రీంకోర్టు వాళ్ళ మీద అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పి చెప్పింది. అనర్హత వేటు కూడా వేసింది అక్కడ ఎమ్మెల్యేల మీద, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల మీద. సో ఇప్పుడు ఇక్కడ ఒకవేళ హైకోర్టు కూడా ఇవాళ వాదనల సందర్భంగా ఇంచుమించుగా అట్లాంటి అంశాలు ప్రస్తావించినట్టుగా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఒకవేళ ఆ తీర్పు సందర్భంగా ఏమైనా వాళ్ళు స్పీకర్ సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏమైనా కొత్త అంశాలను లేవనెత్తితే అప్పుడు ఒకవేళ హైకోర్టు డెసిషన్ వేరేలా ఉండొచ్చు. కానీ ఒకవేళ ఇక్కడ డెసిషన్ వేరే వచ్చినా కూడా సుప్రీంకోర్టులో అయినా ఈ ఖచ్చితంగా అనర్హత వేటు పడే అవకాశాలే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ గతంలో జడ్జిమెంట్లు ఉన్నాయి, హైకోర్టే గతంలో ఆదేశాలు ఇచ్చి ఉన్నది కాబట్టి వీళ్ళ మీద కూడా ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుందనే చెప్తా ఉన్నారు. సో సుప్రీంకోర్టు వరకు వెళ్ళక ముందే ఇక్కడే రాష్ట్రంలోనే వీళ్ళ ముగ్గురి మీద అనర్హత వేటు పడవచ్చు అని చెప్తా ఉన్నారు. వీళ్ళ తర్వాత మిగిలిన ఇంకొక ఏడుగురు ఉన్నారు. మిగతా ఏడుగురు పరిస్థితి ఏంటి అనేది కూడా ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. సో వీళ్ళ ముగ్గురు మీద ఫస్ట్ వీళ్ళు పార్టీ మారారు కాబట్టి వీళ్ళ ముగ్గురు మీద బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత స్పీకర్ స్పందిస్తలేడని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళింది. సో ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్లో ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇంకా. సో ఆ ఏడుగురు కూడా ఇప్పటి వరకు మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పుకుంటా ఉన్నారు. అందులో మెజార్టీ ఎవరు కూడా మేము కాంగ్రెస్లో ఉన్నామని చెప్పేసి బయట అధికారికంగా చెప్పుకోవట్లేదు. అరికెపూడి గాంధీ అయితే కంప్లీట్గా తన సోషల్ మీడియా ప్రొఫైల్స్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఫోటోలు, తాను కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా తొలగించేసుకున్నారు. ఆ వీడియోలు అవన్నీ కూడా తొలగించేసుకున్నారు. ఆయనకు ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా కూడా ఆయనకు అవకాశం కల్పించారు. అది ప్రతిపక్షంలోనే ఉన్నా అని చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్తా ఉన్నారు. అయినా కూడా ఆయనకి ఆయన పోయి పార్టీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక పదవి ఇచ్చారు. అది అపోజిషన్ పార్టీకి ఇవ్వాల్సిన పదవి. సో మేము అపోజిషన్ లీడర్గా ఇచ్చినామని చెప్తా ఉన్నారు. బట్ ఆయన అంతకుముందే కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఇప్పుడు ఇంకా ఈ ఈ ఏడుగురులో ఆయన కూడా ఉన్నారు. సో ఈ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉండబోతా ఉన్నాయి, ఈ ఏడుగురు విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏం చేయబోతా ఉన్నది అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఇష్యూ. ఎందుకంటే గతంలోనే వాళ్ళు చెప్పారు, మేము ఏది ఏమైనా సుప్రీంకోర్టు వరకైనా వెళ్తాము, వీళ్ళందరి మీద అనర్హత వేటు పడి తీరుతుంది, ఖచ్చితంగా ఈ పది నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ వస్తుంది అని చెప్పి పదే పదే బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉన్నది. సో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా చేసుకొని వీళ్ళు కామెంట్ చేసారు. ఇప్పుడు కూడా హైకోర్టులో కూడా ఇవాళ దాదాపుగా హైకోర్టు కూడా వాళ్ళ మీద అనర్హత వేటు పడేలాగానే హైకోర్టు వ్యాఖ్యానించినట్టు వ్యాఖ్యానించింది. వాళ్ళ మీద స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి, ఒక టైం ఫ్రేమ్లో తీసుకోవాల్సి ఉండింది, ఎందుకు తీసుకోలేదు అన్నట్టుగానే కోర్టు చెప్పింది. సో వీళ్ళు ఏదైతే అప్పీల్ చేసుకుంటా సింగిల్ బెంచ్ తీర్పును అప్పీల్ చేసిన అసెంబ్లీ సెక్రటరీ అది కూడా అసలు అర్హతనే లేదు, అప్పీల్కి వెళ్ళే అర్హత లేదని చెప్పింది. సో ఇట్లా ఆల్రెడీ ఇప్పుడు ఇవాళ సీజేఐ ధర్మాసనం విచారించింది కాబట్టి ఇక్కడ దాదాపుగా హైకోర్టులో ఈ కేసు కంప్లీట్ అయ్యే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. అంటే వాదనలు ముగిసిపోయినాయి. సో ఇక్కడికి కేసు ముగిసిపోనుంది. దీని మీద ఒక కీలకమైన సంచలనమైన డెసిషన్ వచ్చే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. సో అది ఎప్పటిలోపు వస్తుంది అనేది చూడాలి. బట్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతున్నది బీఆర్ఎస్ పార్టీది? ఎందుకు అంటే ఈ పది మందికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. ఎప్పుడైతే వీళ్ళు పార్టీ మారంగానే వీళ్ళపైన కేసు స్పీకర్ ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత హైకోర్టులో కూడా కేసు వేయడం, ఈ పరిణామాలన్నీ జరుగుతున్న క్రమంలో ఇంకా కొందరు కూడా పార్టీ మారుతారన్న వార్తలు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పుకున్నది, వేరే వేరే వాళ్ళు వస్తూ ఉన్నారు, ఇంకా కొందరు ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు, మాజీ మంత్రులు వస్తూ ఉన్నారు అని చెప్పి. కానీ ఎక్కడికక్కడ చేరికలు ఆగిపోయినాయి కాంగ్రెస్ పార్టీలో. అప్పటి నుంచి అసలు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు ఎవరు కూడా చేరడం లేదు. కొందరు ఎమ్మెల్సీలు చేరిరు, ఆ తర్వాత ఈ కేసు హైకోర్టుకు వెళ్ళింది. ఆ తర్వాత ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళట్లేదు. సో అక్కడ ఒక అడ్డుకట్ట వేసేసింది చేరికలు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ. సో ఇప్పుడు అది ఇంకొక నెక్స్ట్ స్టెప్కి వెళ్తా వెళ్ళబోతా ఉన్నది. ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు ఒక ఆరేడుగురు, అట్లాగే ఒక ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వీళ్ళ విషయంలో మరి అటు స్పీకర్ కావచ్చు, అటు మండలి చైర్మన్కు కావచ్చు, ఇట్లా ఫిర్యాదులు చేసి హైకోర్టు కూడా వెళ్ళే ఆలోచనలో బీఆర్ఎస్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. సో ఖచ్చితంగా ఈ ముగ్గురు విషయంలో అయితే kadiam srihari, danam nagender, tellam venkat rao విషయంలో అయితే ఖచ్చితంగా కోర్టు నుంచి ఒక కీలక డెసిషన్ వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది.